Doctor B R Ambedkar Konaseema జిల్లాలోని సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో సినీ నటి కవిత కుటుంబ సమేతంగా దర్శనం చేసుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించి ఆలయ అర్చకులు మర్యాదగా స్వాగతం పలికారు. వేదాశీర్వచనం వినిపించగా ఆలయ సిబ్బంది తీర్థం అందజేశారు. భక్తి మరియు సాంప్రదాయ ప్రకారం ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అర్చక స్వాములు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అంతర్వేది లక్ష్మీ నరసింహ గారు టెంపుల్ అంటే ప్రపంచంలో ఎవరికి తెలీదు అనే మాట ఎవరి నోట వినిపించదు మనకి. ఎందుకంటే అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఒక దేవాలయం అని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎన్నోసార్లు వచ్చాను నేను ఈ గుడికి. ఈరోజు మా కుటుంబంతో రావడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అది కూడా దేవి నవరాత్రుల టైంలోని నేను రావడం, ఆయన ఆశీర్వాదం తీసుకోవడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ఎప్పుడు ఆయన ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. అంతర్వేది లక్ష్మీ నరసింహ గారు టెంపుల్ అంటే ప్రపంచంలో ఎవరికి తెలీదు అనే మాట ఎవరి నోట వినిపించదు.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి A one T V Telugu news.